మట్టితో శివలింగం తయారు చేయటం అలా, అలాగే ఆన్లైన్లో కూడా మట్టి అమ్ముతున్నారండి. నేను ఈ మట్టిని ఆన్లైన్లో అయితే తెప్పించాను. ఇది తెచ్చి కూడా మూడు నెలలు అయిందండి. మూడు నెలల తర్వాత ఓపెన్ చేసినా కూడా చక్కగా చూడండి, అసలు ఎంత స్మూత్గా ఉందనుకుంటే మట్టి. మనకి కుండలు తయారు చేసే వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళ దగ్గర ఎట్లా అయితే మట్టి ఉంటుందో అలా అయితే ఉందండి. అలాగే ఎటువంటి డస్ట్ పార్టికల్స్ కూడా దీంట్లో లేదు. ఏదో సరదాగా ఆ రోజు తెప్పించాను. ఆ రోజు ఆఫర్లో ముప్పై రూపాయలు నలభై రూపాయలకు వచ్చిందండి మీషోలో. అయితే వేరేది కొంటూ ఇది కనపడింది, అప్పుడు మట్టి అయితే తీసుకున్నాను. ఎలా ఉంటుంది ఏంటనేది చూస్తూ చూద్దాంలే అన్నట్లుగా ఈ మట్టిని తీసుకున్నాను. అయితే ఇక్కడ శివలింగాన్ని ఏంటంటే రాయి పెట్టి చేస్తున్నారని మీరు డౌట్ రావచ్చు. ఎందుకు అంటే కనుక మట్టితో కొంచెం చేస్తే చిన్న శివలింగం వస్తుంది. ఆ మట్టితో ఒక ఐదు వందల గ్రాములేమో ఉంటుంది అంతే, చిన్న శివలింగం వస్తుంది. కానీ కొంచెం పెద్దగా మనకు యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది కదా, కొంచెం పెద్దగా చేసుకుంటే బాగుంటుందిలే అన్నట్లుగా మీకు కూడా చూ అంటే చేయటం ఎలా అనేది చూపించడానికి కూడా పెద్దగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా అయితే తీసుకోవడం జరిగిందండి. ఈ రాయి ఏంటంటే కనుక మనకి వెయిట్లెస్ రాళ్ళు అంటారు చూడండి, ఆ రాయిలో చిన్న ముక్క అండి. ఆ ముక్క అసలు దొరకటం కూడా చూడండి అదృష్టం అది. అదే షేప్లో అయితే దొరికింది నాకు. ఇట్లా నాలుగు వైపులా పెట్టుకొచ్చాను. ఒకవైపు పానమట్టం వచ్చేలాగా కూడా మనకు ఒక చిన్న అక్కడే చెక్క ముక్క ఉందండి. ఆ చెక్క ముక్కను పక్కన పెట్టి దానికి కూడా మట్టితో కవర్ అయితే చేసేసాము. ఈ విధంగా చూసినట్లయితే ముందు కింద పార్ట్ అయిపోయింది. నాకు ఫస్ట్ నుండి కూడా రౌండ్గా ఉన్న శివలింగాల కంటే స్క్వేర్ షేప్ నాలుగు పలకలుగా ఉండే శివలింగాలంటే నాకు చాలా ఇష్టం అండి. చాలా బాగుంటాయి అది ఏంటో కానీ అప్పటి నుండి కూడా నాకు అలా రౌండ్గా ఉండే కంటే ఇలా ఉంటే బాగుంటుందిలే అన్నట్లుగా నేను ఈ విధంగా అయితే చేస్తాను. తమిళనాడులో చాలా వరకు శివలింగాలు ఇదే షేప్లో అయితే ఉంటాయండి, నాలుగు పలకలుగానే. మన ప్రాంతాల కొన్ని కొన్ని చోట్ల మాత్రం రౌండ్గా ఉంటాయి. మళ్ళీ రౌండ్గా ఉన్న వాటిల్లో కాశీ శివలింగం బాగుంటుందండి. మళ్ళీ ఉజ్జయినిలో మహాకాళేశ్వర స్వామి వారు కూడా బాగుంటారు. ఒక్కొక్క చోట కొన్ని రౌండ్ శివలింగాలే బాగుంటాయి అన్నట్లుగా అనిపిస్తుంది. కానీ నాకైతే ఈ షేప్ అయితే ఇష్టము, చాలా బాగుంటుంది ఈ షేప్లో శివలింగం. ఎక్కడున్నా కానీ నేను చాలా ఇష్టపడుతూ ఉంటాను ఆ శివలింగాన్ని చూడటానికి కూడా. ఈ విధంగా శివలింగాన్ని అయితే తయారు చేస్తూ ఉన్నాను ఈ శివరాత్రికి. అయితే నేను ఉదయం అయితే చేయలేదండి, శివలింగాన్ని ప్రదోష అభిషేకం కోసం మాత్రమే తయారు చేశాను. ప్రదోష కాలంలో అంటే సాయంత్రం ఐదున్నర ఆరు మధ్యలో కనుక శివుడికి అభిషేకం చేస్తే అత్యంత ఫలితం ఇస్తారు. ఎందుకు ఆ సమయం అంటే కనుక ఆ సమయంలో శివుడు పార్వతి నాట్యం ఆడే సమయం అండి. ఎవరైనా సరే ఆనందంగా నాట్యం ఆడుతున్న ఆనంద తాండవం చేస్తున్న సమయంలో కనుక మనం ఆ స్వామివారిని కనుక ప్రార్థిస్తే తొందరగా వరాలు ఇస్తారు అని చెప్తూ ఉంటారు. అంటే ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఉంటారు ఆ సమయంలో, నాట్యం ఆడుతూ సంతోషంగా ఉన్న సమయంలో కనుక మనం స్వామివారి యొక్క పూ అభిషేకం కానీ పూజ కానీ చేస్తే కనుక చాలా అద్భుతమైన ఫలితం ఇస్తుంది. మహాదేవుడికి ప్రత్యేకం ఈ యొక్క అభిషేకము. తర్వాత పైన కూడా చూడండి, పానవట్టం కూడా చేసేసాను. కొంచెం బాగా గట్టిగా రుద్దాలండి, కానీ అసలు చాలా బాగుందండి మట్టి, చాలా బెస్ట్ అనిపించింది. ఎప్పుడన్నా ఇంకా మనం నీ మట్టి నానబెట్టుకుని ఇవన్నీ కాకుండా మన వైపు మట్టి కాకుండా ఇదైతే బాగుంటుంది. కానీ ఎటువంటి పగుళ్ళు కానీ ఏం లేదండి, మట్టి స్మూత్గా ఉంది. ఇవి రెండు రోజులు మూడు రోజులు అయినా కూడా ఉండేటట్లే ఉంది శివలింగము. మీరు కూడా ట్రై చేయండి ఈ శివలింగాన్ని తయారు చేసుకోవటం. ఇట్లా నాలుగు వైపులా కూడా వాటర్తో అంతా కూడా క్యూర్ చేసుకుంటూ మొత్తం సరి చేసుకుంటూ వస్తూ ఉన్నాను. ఈ విధంగా మట్టి లింక్ కావాలంటే నేను ఎప్పుడో పెట్టాను, కానీ ఉంటే మాత్రం తప్పకుండా స్క్రీన్ పెడతాను డిస్క్రిప్షన్లో. లేదంటే కనుక మీరు శాండ్ అని కొట్టేయండి. అసలు అంటే తడిదేనండి, తడి ముద్దే నాకు దొరికింది. మామూలుగా అయితే పొడి కూడా అమ్ముతారు, పొడి కంటే ఇది బెస్ట్ అండి. పొడి కంటే ఇదైతే కొంచెం గట్టిగా ఉంటుంది. ఎటు కావాలంటే అటు మనకి వాటర్ కొంచెం పోసుకుంటే చాలు, చక్కగా ఎటు కావాలంటే అటు మౌల్డ్ అయిపోతుంది. ఈ విధంగా మహాదేవుని యొక్క ఈ యొక్క శివరాత్రి ఉత్సవాల్లో భాగంగా మన శాంతి నిలయంలో శివలింగాన్ని తయారు చేసి స్వామివారికి ఆరాధించటం అనేది జరిగింది. శివలింగ ఆరాధన అనేది కూడా చేయడం జరిగిందండి. చాలా బాగా జరిగిందండి శివలింగము. అభిషేకం కూడా చాలా బాగా చేశాము. అయితే అవి వీడియో అనేది రేపు వస్తుంది, అభిషేకం వీడియో రేపు వదులుతాను. అలాగే ఈరోజు వీడియోలో మాత్రం ఈ యొక్క శివలింగాన్ని ఎలా తయారు చేసేవాలో చూడండి. ఎవరైనా చేసుకోవాలనుకుంటే చాలా చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. మీకు ఇక్కడ చూపించేశాను, కొంచెం స్లో స్లో మోషన్లో పెట్టుకుని చూసుకోండి వీడియో, మీకు అర్థమవుతుంది. ఇక్కడైతే కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను, అంటే కొంతమందికి అంటే తెలుసు, వాళ్ళకి తయారు చేసుకోవడం తెలుసు కాబట్టి వాళ్ళ కోసమని కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. ఎవరైనా నేర్చుకోవాలి తయారు చేసుకోవడం అనేది వాళ్ళు ఉంటే కొంచెం స్లో మోషన్లో పెట్టి చూసుకోండి. అలాగే ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంటుంది ఏంటంటే పదహారు సోమవారాలు చేస్తున్నారు బాగా. ఆ పదహారు సోమవారాలకి రోజుకో శివలింగం తయారు చేయాలి కదండి. ప్రతి వారం కూడా కొంచెం మట్టి తెప్పించుకున్నారనుకోండి చాలండి, చక్కగా మనకి మళ్ళీ మనం స్వామివారిని నిమజ్జనం చేసే వరకు కూడా ఆ శివలింగం చాలా బాగుంటుంది. అలా కూడా చేసుకోవచ్చు. పైన శివలింగాకారం కూడా పెట్టేశాను చూడండి. చూడండి ఎంత బాగున్నారో కదా స్వామివారు. ఈ విధంగా అయితే శివలింగాన్ని అయితే రెడీ చేసుకోవడం జరిగిందండి. మీరు కూడా ట్రై చేయండి. మట్టితో చేసిన శివలింగానికి మనం పూజ చేసినట్లయితే చాలా శుభ ఫలితాలు వస్తాయి. ఈ మట్టి కూడా చాలా బాగుందండి. అలాగే ఎటువంటి రాళ్ళు కానీ ఏమీ లేవు, చెత్త కానీ ఏం లేదు, ప్యూర్ అంతా కూడా ప్రాసెసింగ్ అంతా అయిపోయినాకే ఇస్తారు మనకి ఈ మట్టిని. అలా మట్టి తీసుకుని ఈ విధంగా శివలింగాన్ని అయితే మేము తయారు చేసుకున్నాం. మీరు కూడా చూసి నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు కూడా ఉదయం మూడు గంటల వరకు, మధ్యాహ్నం మూడు గంటల వరకు కూడా శివరాత్రి గడియలు అయితే ఉన్నాయంటండి. చాలామంది ఇవాళ కూడా జరుపుకున్నారు శివరాత్రి. అయితే నిన్న మధ్యాహ్నం వచ్చి నైట్ మనం బాగా చేస్తాం కాబట్టి శివరాత్రి రేపు నైట్, నిన్న నైట్ అయితే బాగా చేశారు. ఈరోజైతే ఇవాళ మధ్యాహ్నం మూడు గంటల వరకు శివరాత్రి గడియలు అయితే ఉన్నాయి. మీరందరూ కూడా స్వామివారిని దర్శనం చేసుకోండి. ఈ విధంగా స్వామివారికి ఈ యొక్క మట్టి శివలింగాన్ని అయితే తయారు చేయడం అనేది జరిగిందండి. చూడండి ఎంత బాగున్నారో. కొంచెం అది క్రాస్గా ఉంది, తర్వాత అన్నీ సరి చేశానులేండి. కాకపోతే మనం చూడటానికి అట్లా అనిపించింది కానీ మొత్తం అంతా కూడా క్లీన్ చేసి చాలా బాగా వచ్చిందండి శివలింగము. మీరు కూడా చేసుకోండి, చేసుకుని స్వామివారి యొక్క ఆరాధన అయితే చేసుకొని చాలా బాగుంటుంది. శివలింగాన్ని ఒక్కసారి ట్రై చేయండి. ఈ విధంగా ఎక్కువ మట్టి కూడా పట్టదు. ఎవరైతే ఇంట్లో మేము శివలింగం పెట్టుకోవడానికి భయపడుతున్నారు అనుకున్న వాళ్ళు తప్పకుండా ఈ శివలింగాన్ని చేసుకుని అప్పటికప్పుడు అభిషేకం చేసుకుని ఆ తర్వాత మీరు తొక్కుని చోట్ల మొక్కల్లో కానీ లేదంటే నదుల్లో కానీ కలిపొస్తే చాలా ఫలితం ఇస్తాడండి మహాదేవుడు. పెద్ద శివలింగం పెట్టుకోవాలనుకున్న కోరికున్న ఎవరైనా సరే మట్టితో పెద్ద శివలింగం చేసుకుని ఆ లింగానికి పూజ చేసుకోవాల్సిందిగా నేను కోరుకుంటూ ఇదండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చిందనే భావిస్తున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో వెంకటేశాయ, ఓం నమ శివాయ.